డ్రగ్స్ దొరికితే అడ్మిషన్ రద్దు. వర్సిటీలు కాలేజీల్లో నియంత్రణపై సర్కారు దృష్టి. రేపు కీలకమైనటువంటి సమావేశం. తస్మత్ జాగ్రత్త. ఇక యూనివర్సిటీలల్లా కాలేజీలల్లా దొరికితే మాత్రానికి డ్రగ్స్ ఎక్కడైతే సరే మీ ప్రాంగణం లోపల పట్టుబడ్డది అని అంటే మీదే బాధ్యత. గంతే సంగతిగా మీ కథే, మీ అడ్మిషనే రద్దు అవుతుంది, మీ కాలేజీలు రద్దు అవుతాయి, తర్వాత మీ యూనివర్సిటీలు రద్దు అయిపోతాయి. ఎంత మొత్తుకున్నా కూడా ఇది చేయదు. రేపు దీని మీద నిర్ణయం తీసుకోబోతా ఉన్నారు, దీని మీద సమావేశం చేయబోతా ఉన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలన్నీ కూడా ఏకమై రాబోతా ఉన్నాయి. ఎందుకంటే యువత ఎక్కువగా కూడా డ్రగ్స్ బారిన పడతా ఉన్నారు, ఆగమాగం అయిపోతా ఉన్నాయి, కుటుంబాలు జీవితాలు చిన్నాభిన్నం అయిపోతా ఉన్నాయి. డ్రగ్స్ మహమ్మారి ఏదైతే ఉందో అది పెరిగిపోతున్నటువంటి నేపథ్యంలో ఇక జాగ్రత్తగా ఉండాలని చెప్తాం. దొరికిందంటే మాత్రానికి మీ అడ్మిషన్ రద్దే ఇక. అంతే. నియంత్రణ చేసేదానికి ఇటు పిల్లోడుగా మీద కానీ అటు కాలేజీ స్కూళ్ళ మీద, అటు కాలేజీలు యూనివర్సిటీల మీదైనా సరే మొత్తం అడ్మిషన్ రద్దు రద్దు అయిపోయేటటువంటి అవకాశం ఉంటుంది.